ఈనాటి మన అంశము పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువుని చూడలేడు. ఆమేనని చెప్పండి, హల్లెలూయా. క్రైస్తవ జీవిత లక్ష్యం, క్రైస్తవ సేవ పరమార్థం, ఉపదేశాలు, పాటలు, ప్రార్థనలు, ఆరాధనలు, వీటన్నిటి యొక్క ఏకైక గురి మనం ప్రభువుని కలుసుకోవడమే. దానికి మించి ఏమన్నా ఉంటే అది వ్యర్థమైంది, వాక్యానుసారమైంది కాదు. నేను ఎక్కడైనా చెప్పే మాట, రెండు రోజులు ఒక గ్రామంలో పట్టణంలో ఉన్నానంటే తప్పకుండా చెప్పే మాట, యేసయ్య మొదటి రాకడే మనకు ఆశీర్వాదం అయితే, అది మనకు సువార్త అయితే, రెండవ రాకడ మరి ఎక్కువ సువార్త కదా. ఎక్కడైనా చెప్పే మాట నేను. ఉదాహరణకి యేసయ్య మొదటిసారి వచ్చినప్పుడు మన పాపాలకి వెల చెల్లించారు, మనకి విమోచన కలిగించారు, లోకంలోంచి విడిపించి మనల్ని సంఘంలో చేర్చారు. చాలా గొప్ప మేలు. రెండోసారి వచ్చినప్పుడు ఆయన దేహంలోంచి విమోచించబోతున్నారు. అసలు మన బాధలకి, కష్టాలకి, శ్రమలకి జీతం ఇవ్వబోతున్నారు. సదాకాలము వరకు శాశ్వతంగా ఉండిపోవడానికి పరలోకం తీసుకెళ్ళిపోతున్నారు. మనకు కిరీటం, మనకు ఒక సింహాసనం, మనకు ఒక గృహం ఇవ్వబోతున్నారు. జీవవృక్ష ఫలం, ముద్ర, ఇవన్నీ మనకి ఇవ్వబోతున్నారు. అసలు యేసయ్య మొదటి రాకడలో మనకు జరిగిన ఉపకారం చెప్పాలంటే పది అయితే, రెండవ రాకడలో జరిగేది తొంభై. మరి మొదటి రాకడే సువార్త అయితే రెండవ రాకడ ఇంకెక్కువ సువార్త అవుతుంది కదా. కానీ దుష్టుడు సాతాను ఏం చేశాడంటే రెండవ రాకడ వార్తను ఒక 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 భయపెట్టే వార్తగా, అదొక ప్రమాదకరమైన వార్తగా, అదొక దుర్వార్తగా క్రైస్తవుల హృదయాల్లో లేనిపోని భయాందోళన కలుగజేసి ఇక దాని గురించి పెద్దగా మాట్లాడకుండా చేశాడు దుష్టుని ప్రయత్నం. అది అది చాలా చెడ్డ భావన. దాన్ని మనం ఖండించి అది దుష్టుని కుట్రగా గమనించి ఎక్కువగా రాకడ గురించి మాట్లాడాలి, రాకడ పాటలు పాడాలి, రాకడ వర్తమానాలు ఇవ్వాలి. మొదటి తెస్సలోనికీయులు నాలుగో అధ్యాయం చివరి వచనంలో ఏమంటాడు? ఆయన బోర మోగితే మనందరం వెళ్ళిపోతాం, సదాకాలం ప్రభుతో ఉంటాం, ఈ మాటల చేత ఒకరినొకరు మీరు ఆదరించుకోండి అని చెప్పాడు. అంటే మన కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో ఒకరినొకరు ఆదరించుకునేది కూడా రాకడ ద్వారానే. కానీ ఏమంటారు? మీది సువార్త సందేశమా, ఆదరణ సందేశమా, లేక రాకడ సందేశమా? అంటే రాకడలో ఆదరణ ఏమి ఉండదు, భయం తప్ప, టెన్షన్ తప్ప అన్నట్టు. ఇది ఫక్తు తప్పుడు ఆలోచన, వాక్య విరుద్ధ అనుభవం. మళ్ళీ చెప్తున్నాను, యేసయ్య మొదటి రాకడే ఆశీర్వాదం అయితే రెండవ రాకడ అంతకన్నా కొన్ని ఎక్కువ రెట్లు ఆశీర్వాదం. కనుక మొదటి రాకడ సువార్త అయితే రెండవ రాకడ ఇంకా పెద్ద సువార్త.
మొదటి రాకడ ఆయన వచ్చాడు, రెండోసారి మళ్ళీ తీసిపోతాడు కదా. ఇది ఇంకెంత పెద్ద వార్త. ఇంకా సూర్యుడు ఉండడు, సముద్రం ఉండదు, తుఫానులు రావు, బాధలు ఉండవు, రోగం ఉండదు, జబ్బు ఉండదు. యుగ యుగాలు ఆయన దగ్గర ఆయనలాగే ఆయనతోనే ఉండిపోవటం, అది ఎంత పెద్ద వార్త అది. రెండో రాకడ జరిగేది అది కదా. కనుక మనకి కొత్త ఆశలు కల్పించేది, ఆనందాన్ని కలిగించేది, ఆశ్చర్యాన్ని కలిగించేది, నిరీక్షణను కలిగించేది, సంతోషాన్ని కలిగించేది, ఉత్సుకతను రేపేది, నిరీక్షణ వలనైన ఉత్సాహం, ఇవన్నీ కూడా రాకడే. రాకను బూచల్లో చూపెట్టడం ఫక్తు దుర్మార్గుడు, దుష్టుడి బోధ, దుష్టుడి పద్ధతి. రోజు రాకడ మాట్లాడుకోవాలి, రాక గురించి ఒకరినొకరు హెచ్చరించుకోవాలి, ప్రోత్సహించుకోవాలి, బలపరచుకోవాలి. ఏదన్నా బాధల్లో ఉంటే ఎంతకాలం బాబు వెళ్ళిపోతాం కదా ప్రభు దగ్గర, ప్రశాంతంగా ఉంటావు లేరా బాబు అని చెప్పుకుని కాడికి రావాలి. కానీ నీకు తప్పకుండా ఇక్కడే మంచి రోజులు వస్తాయి, నువ్వు ఇక్కడే మంచి ఇల్లు కట్టుకుంటావు, ఇక్కడే కారు కొను, ఇయ్యే చెప్పాలా? పెళ్లి చూపులకి ఎవడన్నా మొదటి పుట్టినరోజు ఫోటోలు పంపుతాడా? అవన్నీ నిజమే సార్, అబద్ధం కాదు. నువ్వు పెళ్లి కొడుకు ఫోటోలు పంపు. ఇప్పుడు నాకు అన్నం ముట్టించినప్పుడు నేను కత్తి పట్టుకున్నానంట, అదిగో ఈ ఫోటో. అవి పిల్లకాయ మాటలు వదిలేయండి. రాకడ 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 రాకడ. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువుని చూడలేడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ నేను వెయ్యి బాప్తిస్మాలు ఇస్తే నేను అద్భుత ప్రసంగం చేస్తే ఏమైనా పరలోకం వెళ్ళను. నేను బతికినంతకాలం పరిశుద్ధత మీదే మాట్లాడితే పరలోకం వెళ్ళను. పరిశుద్ధత కలిగి ఉంటే వెళ్తాం అంతే. దానికి ఇంకా రెండో దారులు దొడ్డి దారులు ఏమి ఉండవు. బైబిల్ అవునంటే అవును, కాదంటే కాదు. దానికి ఇంకా వింతమైన వ్యాఖ్యానాలు ఏమి ఉండవు. ఇంకా పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువుని చూడలేదు. కొండ మీది ప్రసంగంలో యేసు ప్రభువారు మత్తయి సువార్త ఐదవ ఎనిమిదవ వచనంలో చెప్పింది కూడా కదా, హృదయ శుద్ధి గలవారు వారు దేవుని చూచెదరు. దేవుని చూడాలంటే పరిశుద్ధతే. ఇదేమి వ్యక్తిగత విషయం కనుక చేతులు పైకెత్తి చెప్పక్కర్లేదు. కానీ పరిశుద్ధత నీలో అసలు ప్రారంభించబడిందా? శుద్ధీకరించబడ్డావా? దాన్ని కొనసాగించుకుంటున్నావా? అసలు ఆ రూట్లోకి వచ్చావా? పరిశుద్ధులు అని పిలువబడే గుంపులో నీవు ఉన్నావా? ఇప్పుడు మనకు తెలియని విషయాల గురించి మనం మాట్లాడు, కానీ మనకు తెలిసిన మన మాట, మన చూపు, మన స్పర్శ, మన ఆశ, ఇవన్నీ పరిశుద్ధమేనా? మన కోరిక పవిత్రమేనా? మన కోపం పవిత్రమేనా? మన ఆవేశం పవిత్రమేనా? మన అనురాగం, మన ఆప్యాయత, మన ప్రేమ పవిత్రమేనా? పవిత్రమైన ముద్దు పెట్టుకొని అనే మాట పదే పదే ఎందుకు రాశాడు? ప్రతి ముద్దు పవిత్రం కాదనే కదా. ఇస్కరియోతు ముద్దులు ఉన్నాయి, ఓర్పా ముద్దులు ఉన్నాయి, యేసు రక్తం ఏం చేయం?
తెలుగు బైబిల్లో ఆ మాట మంచిగా లేదు. పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టినంటే అది ఒక వంద ఎట్టేస్తాడేమో అనుకున్నాను నేను, లెక్కలేని ముద్దులు అంటే అన్ని. కానీ అక్కడ లెక్కలేని అనే దగ్గర ఇంగ్లీష్ the deceitful kiss అని ఉంది. అంటే మోసపూరితమైందని. తర్జుమాలో సరిగా రాలేదు. సుబాబా పారేసుకునే ఉన్నట్టు మాకు ఇచ్చేయండి. దేవుని కృపలో సేవ ఎన్నో కొరతలతో, అవసరాలతో, లోట్లతో నడుస్తుంది. దేవుని స్తోత్రం. కనుక ప్రభు చూడాలంటే, ఎదుర్కోవాలి, కలుసుకోవాలంటే బాగా ప్రసంగం చేయటం, బాగా పాటలు పాటి ఇవేం లెక్కలోకి రావా ఆయన దగ్గర. పరిశుద్ధపరచబడ్డావా లేవా అంతే. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువుని చూడలేడు. ఇది ఎక్కడ స్టార్ట్ అయింది? తొంభై మూడవ కీర్తన ఐదవ వచనములో ఏమన్నాడు? పరిశుద్ధతే నీ మందిరమునకు అనుకూలం. అసలు దేవుని మందిరానికే పరిశుద్ధత ఇంపార్టెంట్ అంటే ఇక్కడికి రావడానికి అది ముఖ్యంరా బాబు అని చెప్తుంటే ఇక ఆడదాకెందుకు? ఉట్టికి ఎక్కర్లేదమ్మా, స్వర్గానికి అడ్డెక్కరుద్దని వాక్యంలో శాస్త్రం చెప్తారుగా. మందిరానికి రాతగిన విధమే లేకపోతే పరలోకానికి ఎట్టపోతాం అసలు? ఈ దేవుడు పరిశుద్ధుడు, ఈ గ్రంథం పరిశుద్ధ గ్రంథం, ఈ ఆత్మ పరిశుద్ధాత్మ. మనము సాధన చేయవలసింది పరిశుద్ధత, సంపూర్తి చేయవలసింది పరిశుద్ధత. కొరింథులో ఉన్న సంఘమునకనగా పరిశుద్ధులకు రాయినది అని మొదలెట్టాడు. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం. సంఘము అంటేనే పరిశుద్ధులు అనేది భావన. మనం కూర్చున్నా, నుంచున్నా, లేచినా, మాట్లాడినా, పాటిపైన ప్రసంగం చేసిన పద్దాక మనకు అలవాటైన పదం ఏంటి? కృప. దేవుని కృపండి. ఎంతమంది దేవుని నా వాళ్ళు ఏముంది, దేవుని కృపండి, అంత కృపండి, కృపండి, కృప మీదే కదా దొల్లేస్తున్నాం పొలమని. కానీ బైబిల్ ఆఖరి పదం ఏంటి? ప్రభు యేసు క్రీస్తు కృప పరిశుద్ధులకు తోడై ఉండునుగాక, ఆమేన్. దాంతో ముగిలించాడు బైబిల్ని. ప్రకటన ఇరవై రెండు ఆఖరి వచనం. అది దానిపైన ఉంది ఒక నాలుగైదు రంగులలు. ఆత్మయు పెండ్లి కుమార్తె రమ్మని చెప్పి వినుముడు రమ్మని అక్కడ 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 చెప్పాడు. అసలు ముగింపు మాట ఏంటి అసలు? ప్రభు యేసు క్రీస్తు కృప.
అయ్యా నీ కృప తప్ప వేరొకటి లేదు, కృప లేకపోతే మాకు దిక్కులేదయ్యా, కృపే కావాలయ్యా, కృపే ఆధారమే, నీ కృప లేకపోతే బతకలేమయ్యా. అసలు ఆ పదం తగిలితే అంత ఎన్ని ఒకటికి యాభై సార్లు పడు, నీ కృపలే నీ క్షణము. అసలు అసలు ఎంత బీభత్సం అసలు. కృప కృప అసలు ఆ పదం వస్తే ఇది మందే, ఇది మందే అన్న ఫీలింగ్ కదా. మరి ఆ కృప ఎవరికట? ఎవడైనా భయం లేకుండా పాపం చేసేవాడు చేస్తే వాడు ఎప్పుడు చేయాలి తెలుసా? ఆయన కృప నాకు అక్కర్లేదు అనుకుంటే చేయాలా. అమ్మ ఆయన కృప లేకపోతే నేను ఎక్కడ జీవించగలను, నా వల్ల ఎక్కడ అవుతుంది, నేనేం చేయగలను బాబోయ్, ఒక గడియను ముందుకు వెళ్ళగలనా అనే భావన నీకు ఏర్పడితే మరి భయము కలిగి పాపానికి దూరంగా ఉండాలి. ఇంకా వంద రకాల మార్గాలు ఏం లేవు. పరిశుద్ధతే, పరిశుద్ధతే, పరిశుద్ధత దేవుని మందిరానికి అనుకూలం. ఆమేన్. కానీ ఎవరు ప్రభుని చూడగలరు? పరిశుద్ధులే. పరిశుద్ధులే ప్రభుని చూడగలగాలి. యాకోబు పత్రిక ఒకటి ఇరవై ఏడులో ఏమన్నాడు? తండ్రి అయిన దేవుని ఎదుట సరైన భక్తి ఏంట్రా అంటే తండ్రి లేని వారిని విధవరాండ్రని చూస్తూ లాస్ట్లో చెప్తాడు, ఈ లోక మాలిన్యం అంటకుండా తమను తాము అసలు మురికి అంటకుండా, లోకం అంటకుండా, అపవిత్రత రాకుండా ఎల్లవేళలా జాగ్రత్తగా ఉంటాడు. చూసావు, అదే భక్తి. దైవభక్తి సాధన చేయాలి. మొదటి తిమోతి పత్రిక నాలుగు ఏడు ఎనిమిది వచనంలో చెప్పాడు కదా. ఏంటి సాధన అంటే ఏంటి? మనం మా చుట్టం ఒకటి ఇంటికి వెళ్ళేపాటు నడి మంచంలో కూర్చున్న సెంటర్లో ఇంట్లో మట్ట వేసుకుని చేతులు ఇట్లా పెట్టి కూర్చున్నాడు. ఏంద్ర ఇది కొత్తగా ఉంది పోజ్ అని చూస్తే దగ్గరికి వెళ్ళాక మాట వినపడుతుంది, ఏసు ఏసు అన్నాడు. నా ఇదేట్రా తాజ్మహల్లో పోసుకుంటే అతను ఏమైంది నీకు ఏటా అంటే, అన్నయ్య నువ్వు డిస్టర్బ్ చేయకు, నేను భక్తిని సాధన ఓ సో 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 మంత్రాలు ప్రాక్టీస్ చేసినాడు కదా సెంటర్లో కూర్చొని మట వేసుకొని చేయాలో పెట్టి ఏసు ఏసు అని నేను ఏంటంటే అలా చేయ కదా, చిన్నపిల్లలు జడుచుకుంటారు. అదేట్రా ప్రార్థన చేస్తే చెయ్యి, పాట పాడితే పాడు, ఆరాధన చేస్తే చెయ్యి, సెంటర్లో కూర్చొని ఏసు అంటావేంటి? ఎన్ని ఎవడోనో చూసి పులిని చూసి నక్క వాత పెట్టుకుంటారు చూసారంటే అలాంటి తింగర పనులు. వారు అలాగూ చెయ్యొచ్చు చెయ్యి ఎర్ర సముద్రంలో మునిగి చచ్చిరి.
ఇమిటేషన్ వద్దు, ఒరిజినాలిటీ మెయింటైన్ చేయి. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఈ లోక మాలిన్యం అంటకుండా కాపాడు. నీ నీ వ్యవహారం అంతా, నువ్వు పాట పాడతావో, ప్రార్థన చేస్తావో, పెళ్లి చేస్తావో, గృహప్రవేశం చేస్తావో, ఫంక్షన్ చేస్తావో, నువ్వు మంచి బట్టలు వేసుకుంటావో, నగలు వేసుకుంటావో, ప్రసంగం చే నువ్వేం చేస్తావో, ఈ లోకం అంటించుకోకుండా జాగ్రత్త పడు, అంతే. అసలు సాధన ఏది, ప్రాక్టీస్ ఏది, ఇంకా అంతకన్నా కొత్తగా చేసేది ఏం లేదు. నువ్వు ఇప్పుడు పరలోకానికి ఎక్కడి నుంచి మనం నిధులు సమకూర్చి పంపాలా? మాట్లాడరేంటి? దేవదూతలకి ఏమైనా సప్లై చేయాలి భోజనం? పరలోకం రోడ్లు వేయాలంటే కొంచెం ఏమైనా మన తలకు రూపాయి వేసుకుందామా? మనం చేసేది ఏముంటుంది సార్ పరలోకానికి? మనం ఇచ్చేది ఏముంటుంది పరలోకానికి? మనం చేసేదంతా భూమి మీద దేవుని రాజ్యం కట్టబట్టడానికి మనం వంతుగా సహకరిస్తుంటాం. అది కూడా ప్రభువు మనకు చేసిన దాంట్లోంచి, మనకు కలిగిన దాంట్లోంచి, మేలు పొందిన దాన్ని బట్టి. మనం ప్రారంభం నుండి చెప్తున్న ఒక విధానం ఏంటి? అప్పులు చేసి దేవునికి ఇవ్వక్కర్లేదు, అంత అక్కర్లేదు, ఉంటేనే. నేను చెప్పే సువార్త ఒకటే, మనం భూమి మీద దేవుని రాజ్య నిర్మాణం కోసం ప్రయాసపడుతున్నాం, కానీ పరలోకం కోసం మనం పట్టుకెళ్ళేదేం అక్కర్లా. మనం ఎప్పుడు వచ్చేస్తే మనకి ఇద్దామని మన కోసం అని రెడీ చేసి పెట్టారు అక్కడ. మరి ఇంతకుముందు ఒకసారి వచ్చి అలాగే కిలోమీటర్లు ఆర్డర్ ఇచ్చాను, అప్పుడే రాకండ్రా, రోజుకు ముగ్గురు రెండు అంటాడా? కొన్ని కోట్ల మంది వెళ్తే యేసు రక్తమే జయం. అంచేత నా మనం ఏంటంటే, భక్తి అంటే ఏంటి చెప్పండి? మన కాన్సెప్ట్ అంతా ఏంటి చెప్పండి? పరిశుద్ధత. పరిశుద్ధత లేకుండా ప్రభువుని, పరిశుద్ధతలో కీలకం ఏంటి? ఈ లోకం అనే మురికి మనకు అంటకుండా జాగ్రత్త చూసుకోవాలి. ఇప్పుడు తెల్లని వస్త్రాలు వేసుకుని అనుకోండి, ఎక్కడ పోతే అక్కడ గబుక్కున కూర్చోలేము, ఆలోచిస్తాం. అది క్లీన్గా ఉందో లేదో చూసుకుంటాం. అది చిన్నపిల్లలు అయితే తల్లి ఒడిలో కూర్చున్నంత హాయిగా మట్టిలో కూర్చొని ఆడుకుంటాడు. ఇంకా చెప్పాలంటే పోతే ఒక్కోసారి అక్కడే హ్యాపీగా ఉంటాడు వాడు. ఎందుకంటే రూల్స్ ఏం లే, ఏయ్ తప్పు ఏయ్ అంటే ఆ టెన్షన్ లేదు కదా, అది ఇష్టం. బురద ఒంటికే పూసేసుకోవచ్చు, నెత్తికే పూసేసుకోవచ్చు. ఆ కాసేపు వాడు అసలు ఎంత హ్యాపీగా ఉంటాడంటే. కొంతమంది యవ్వన కాలానికి వచ్చి కూడా అలాగే ఉంటారు. ఆడికి ఇష్టమైంది చేస్తేనే ఇంట్లో ప్రశాంతంగా ఉంటాడు, లేదా మొహంతో మార్చుకొని సీరియస్గా ఉంటాడు. అంటే ఆడు ఇంకా పెద్దోడు అవ్వలేదు, ఆడు సైజు అలా సాగాడు తప్ప ఆడి మెదడు ఇంకా పిట్ట మెదడే, బుర్ర పెరగలేదు ఆడికి ఇంతే. ఆడు అడిగింది ఇచ్చేస్తే హ్యాపీగా ఉంటాడు, ఆడు ఆడికి నచ్చింది వండి పెడితే హ్యాపీగా ఉంటాడు. ఇంట్లో నెల సంపాదన ఐదు వేలు, ఆడి సొక్క మూడు వేలు, కానీ కావాలి అడిగి. ఇక అందరూ ఉపవాసం ఉండి ఫస్ట్ నీళ్ళు తాగి బతికి ఆడికి ఆ మూడు వేలు చొక్కా కొని ఇచ్చేస్తే ఆ సొక్క వేసుకొని ఆ సొక్క గుండీలు దిగిపోయింది దుబ్బిపోతాడు. ఇంకా సంతోషం అంటే అర్థమేంటి? అని డెవలప్ అవ్వాలా.
ఈ ఆటిజం పిల్లల్ని గురించి నేను మొన్న తెలుసుకున్నాను. ఈ కోవిడ్ కాలంలో ఎక్కువ మందికి వచ్చిందట పిల్లలకి. ఎందుకు అని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, బయటికి వెళ్ళకుండా, ఎవరితో ఆడుకోకుండా, అది ఆ కోవిడ్ ప్రమాదం ఉంది కనుక మాస్కులు పెట్టుకొని పిల్లల్ని బయటికి వెళ్ళలేకుండా ఇంట్లో ఇంట్లో అమ్మ నాన్న ఆ బాబు తప్ప ఇంక ఇంకో ప్రపంచం తెలియకుండా దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంచారు పిల్లల్ని. బయటికి వెళ్తే ఎవడు తుమ్ముతాడో దొక్కుతాడో ముట్టుకుంటాడో తెలియదు కదా. అమ్మాయి ప్రాణం పోద్దని పిల్లలు అలా కాపాడు, పిల్లలు ఏయ్ మాస్క్ వేసుకోవడానికి ఏం తెలుసు అని ఆడుకుంటాడు. కొత్త కొత్తగా మాటలు వస్తున్న పరిస్థితి, మెల్లిమెల్లిగా అడుగులేస్తున్నారు. ప్రపంచం చూడకుండా మనుషులు చూడకుండా గదిలోనే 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 గదిలో ఉండిపోయి ఆడికి ఎవరైనా కనపడతాడు గాబరెత్తి ఆడు మనకి హిస్టీరిక్గా మారిపోవడం, పెద్ద పెద్దగా అరిచేయటం, చేతుల మీద కొట్టేయటం. ఆడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఎవరిని చూడలేదు ఆడిని. ఒకసారి వచ్చేప్పటికి గాబర గాబర అయిపోతున్నాడు. దాన్ని హాస్పిటల్ తీసుకెళ్తే అన్నారంటే మైండ్లో ఆ బ్రెయిన్ చూడండి, బ్రెయిన్లో బోర్డు ఉంటాయంటండి ఏరియాలు. నాకేం తెలుసు, నేను చదివి చచ్చాను ఇవన్నీ. వాళ్ళు చెప్తుంటే ఇక్కడ సోషల్ సెంటర్ ఒకటి ఉంటుందంట బ్రెయిన్లో, ఆ సోషల్ సెంటర్ ఒకటే డెవలప్ అవ్వలేదంట. నేను అన్నాను సైన్స్ ఇంగ్లీష్ డెవలప్ అయిందా అంటే అది కాదో వాళ్ళు చెప్పటం. నాకేం తెలుసు, నాకు తెలిసిన ఆరు సబ్జెక్టుల పేర్లు తెలుసు, మనకు అవన్నీ తెలుసు అవదుగా. సోషల్ సెంటర్ డెవలప్ అవ్వలేదట, అడిగన్నీ ఉన్నాయి. అంటే మనుషులతో కలవటం, అందరితో ఆడుకోవటం లేదు కదా. ఒకసారి మనుషులు చూస్తే కోపం కాదు, అగ్రెసివ్గా మారిపోతున్నాడు, ఏడుంటుంది కొడేస్తున్నాడు. అందరూ బయటికి వెళ్ళిపోయి తలుపులు వేస్తే మళ్ళీ ఇంట్లో మామూలుగా ఉంటున్నాడు. అన్నయ్య రా, తమ్ముడు రా, మామయ్య రా అని కొడేస్తాడు, ఏది పడుతుంది. ఇక ఆడి సబ్జెక్ట్ వెళ్తే మనోడి సబ్జెక్ట్ ఏంటంటే వీడి స్పిరిచువల్ సెంటర్ డెవలప్ అవ్వలేదు. వీడికి చదువు వచ్చింది, మంచి సోకులు వచ్చినాయి, అతని దగ్గర రెండు గంటలు గడుపుతున్నాడు, ఇరవై నాలుగు గంటలు మొత్తంలో. బైక్ అంటే బైక్ తోలుతాడు, కారు అంటే అన్నీ వచ్చాడు, అన్నీ డెవలప్ అయినాడు. స్పిరిచువాలిటీ మాత్రం సొంతం ప్రార్థన చేసుకోవటం రాదు ఆడికి. సొంతం బయటికి వెళ్ళిపోతున్నాడు ఎవరు రెక్కట్టుకున్న అమ్మ ఆపి అమ్మ అమ్మ ప్రార్థన చేయాలి. ఇటు బండి గుద్దేస్తాడు టెన్షన్, అది ప్రార్థన చేసుకెళ్ళడు. ఏ ఆగు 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 పట్టుకో పట్టుకో పట్టుకో, ప్రభా బిడ్డను తోడుకోండి కాపాడు ఎలో. ఆ మొక్క ప్రార్థన ఆడికి రాదు. ఆడు పొద్దున్న బైబిల్ చదువుకోడు. ఈ సెంటర్ డెవలప్ అవ్వలేదు. మొన్న చోట ఎలాగే అన్నాను, ఆడు పద్దాకి ఎందుకు సెంటర్లో ఉన్నాడు అంటే ఆడికి స్పిరిచువల్ సెంటర్ డెవలప్ అవ్వలేదు. అది వీడికి ఏం పని రోడ్డు మీద శుభ్రం చదువుకున్నవాడు, ఏసు రక్తమే జయం. నా మాట ఏంటి? పరిశుద్ధత లేకుండా ప్రభుని మరి పరిశుద్ధ పరచబడ్డామా లేదా? యేసు రక్తం మనల్ని కడిగింది కదా, బాప్తీసం ద్వారా కడగబడ్డాం కదా, కన్నీటి ద్వారా పాపాలు ఒప్పుకున్నాం కదా, కడగబడ్డాం ఇప్పటికే. మళ్ళీ మురికంటకుండా చూసుకోవటమే భక్తి అని చెప్తుంటే అర్థమే సత్తలేదు. ఇంకా నువ్వు ఏడ పడితే ఆడికి వెళ్తావు, ఏ ఫంక్షన్ పడితే ఆ ఫంక్షన్ అంటావు, ఏ సరదా పడతావు, ఏ పార్టీ అంటే ఆ పార్టీ. ఈ పదం కామన్ అయిపోయిందండి.
ఇవాళ పుట్టినరోజు అంటే చాక్లెట్ ఏది అనేవాళ్ళం, పోనీ మా అయితే కేక్ ఉందా అనేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ అమాయకం. పార్టీ ఏది ఏది ఇంత బొడ్డోడు కాపాదమే. నన్ను వాడు అడిగాడు, అంకుల్ మా ఫ్రెండ్స్ అందరూ పార్టీ అడుగుతున్నారు అంకుల్ అన్న. నేను ఇదే పార్టీ రా అన్నాడు. నాకు అలాగ తెలియదు అన్నాడు. మరి పార్టీ అంటే ఏంట్రా అంటే ఫ్రెండ్స్ అందరు కలిసి హోటల్కి వెళ్ళి అక్కడ భోజనం చేయాలంట. ఎందుకు మీ ఇంటికి రమ్మంటే రారా ఫ్రెండ్స్ అన్నాను. ఇంటికి రారా అంకుల్, హోటల్లోనే భోజనం కావాలని అడుగుతున్నారు అంకుల్. నేను చెప్పాను, తీవ్రవాదులతో వాళ్ళు ములాఖత్ అయిపోయారా, నిన్ను హోటల్కి రప్పించి అక్కడి నుంచి నేను కిడ్నాప్ చేయాలి ఇచ్చేస్తారంట. అమ్మ నాయన నేను ఎలా అన్నాడు. దేవుని స్తోత్రం, కార్యం జరిగిపోయిందిరా. అంటే చిన్న పిల్లల్లో కూడా ఎట్లాంటి ఇంట్రెస్ట్ ఉంటుంది చూసారా? మమ్మీ డాడీతో కలిసి అక్క భోజనం చేద్దాం, ఫ్రెండ్స్ ఇంటికి రమ్మందాం, అందరితో కలిసి మా మమ్మీ మంచిగా వండుతుంది, అడుగు ముద్దు పెడతా, అలాంటి ఆశలు అలాంటి ఇంట్రెస్ట్ లేవు పిల్లలకి అసలు. రోడ్డుకేయాల మెయిన్ వాళ్ళకి మెయిన్ కావాల్సింది అక్కడ పప్పు చారు తిన్నా పర్లేదు కానీ అమ్మ నాన్న ఉండకూడదు పక్కన. మెయిన్ అడిగి అది సబ్జెక్టు. చెత్త అంతా వాగాలి ఇప్పుడు వాడు పనికి మళ్ళీ వేసాలు వెయ్యాల, అడ్డగోలుగా ఎకిల్లములు నవ్వాలి, పిచ్చేసాలు వెయ్యాల, ఇడి మీద ఆడో మీద పడిపోవాలా. ఇవన్నీ అమ్మంటే ఏ కుదురుకోవచ్చు ఎందుకెళ్ళ అంటది అమ్మ. అందుకని అక్కడ బిర్యానీ తింటున్నామా అది పాయింట్ కాదు. అమ్మ ఉండకూడదు, నాన్న అసలే రాకూడదు. ఎందుకని? వీడు స్పిరిచువల్ సెంటర్ డెవలప్ అవని సెంటర్కి అలవాటు పడ్డ మనిషి. మీలో అలాంటి వాడెవడైనా కలడేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి. మీ ఎవడో కనబడుతున్నాడు కదా, అన్నేమనకండి, ప్రార్థన చేయండి కోసం. ఇది నువ్వే అనకూడదు, తప్పు. ప్రార్థన చేయి. మా నాన్నగారు చర్చిలో ఉండేవాడు, ఎవరికైనా వాక్యం కానీ ఇది నీదే అనేవాడు. పెద్ద డేంజర్ మా డాడీ. అయ్యి బాబు తప్పురా బాబు అలా అనకూడదంటే కరెక్టే కదా అన్నాడు. ఊరు బాబు ఊరుకోరా బాబు. ఆడికి ఏ వాక్యం చెప్పినా ఎవడో ఒకటి చూడు ఇది నీదే అనేవాడు. ఎంత డేంజరస్ పిల్లలు ఉన్నారా బాబు నువ్వు. యాక్చువల్గా వాక్యం అనేది ఒక వ్యక్తిని టార్గెట్ చేసి అసలు చెప్పాలి. మన మన సంఘంలో అయితే మరి, ఎందుకంటే ఒక వరుస పెట్టి ఒక చాప్టర్ మొదలెడితే దాన్ని కంటిన్యూ చేసుకుంటూ పోతూ ఉంటాం. ఆ రోజుకి ఏదో అదే ఈ వారం ఇది కాబట్టి దీనికి ఈ ప్లాన్ చేద్దాం అలా ఉండదు కదా. ఏదో ఒకటి పిక్ చేసుకుని ర్యాండమ్గా చెప్పే సిస్టమ్ సిస్టమ్ కాదు కదా, ఒక వరుస పెట్టి వెళ్తామే. ఎలా సండే స్కూల్ మంచి బలంగా ఉంది, ఏసు రక్తం చేయం. పవిత్రత అనే కాన్సెప్ట్ మనకు దానియేలు గారు తెలుసు కదా, ఇది తింటే నేను అపవిత్రమైపోతానేమో అనే స్పృహతో బలికాడు. ఆమె వాళ్ళ కాన్సన్ట్రేషన్ అన్నపానముల విషయంలో కూడా వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఏంటి, టేస్ట్ కాదు, టేస్ట్ కాదు.
అదేదో కాఫీ ఏంటండి, ఈ మన యూట్యూబ్లో చూశాను, ఒక కాఫీ ఎనిమిది వేల రూపాయలంట. ఇంకా తాగపోతే ఎత్తదా? కొనుక్కొచ్చుకునేది పాడవకుండా ఏదైనా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని అప్పుడప్పుడు చూడటమే. ఎనిమిది వేలేంట్రా కాఫీ, అయ్యో బాబోయ్. మొన్న బెంగళూరు ఎయిర్పోర్ట్లో భోజనం చేశాను. మొన్న హుబ్లీ వెళ్తా వెళ్తా కరెక్ట్గా మూడు గంటలు నాలుగు గంటల ఎయిర్పోర్ట్లో జీవితం. అక్కడ సౌత్ ఇండియన్ థాలీ అని ఉంది. అసలు ఎయిర్పోర్ట్లో ఇలాంటి అందమైన పదాలు ఎక్కడ దొరుకుతాయి? లేనిపోని జీవరాశులే కదా. ఈడెంత మంచోడు, భూమి మీద అసలు సమర్పణ, వైరాగ్యం, ప్రతిష్ట ఇలాంటివన్నీ ఉన్నాయి అని నమ్మి నేను ఎక్కువ ఆవేశపడిపోయి అంత అని అడగల. అది ఎంత అన్నము పప్పు వెజిటేబుల్ కర్రీ బెండకాయ కూర వేసాడు, దానికేం డబ్బులు అవుతాయి? అది కూడా ఎంత గిన్నండి అస్సలే. చిన్న పిల్లోడు కూడా మళ్ళీ తే అన్నందే అంటాడు, అంత ఉంది అది. టపటపటప మరి ఇంకా ఎయిర్పోర్ట్లో కదా అందరూ చూస్తున్నారని చెప్పి స్పూన్తోనే కష్టపడ్డాను ఎలాగలగా. ఆ పప్పు అంతా అందులో పోసేసి జాగ్రత్తగా తినేసిన తర్వాత మీరు నమ్మండి, నా దగ్గర బిల్లు దాచిపెట్టాను. దాని దెబ్బకి ఇప్పుడు రిటర్న్ రిటర్న్ జర్నీలో హుబ్లీలో ఒక యాపిల్ కొనుక్కొని రెండు యాపిల్స్, ఉదయం టిఫిన్కి ఒక యాపిల్, మధ్యాహ్నం లంచ్కి ఒక యాపిల్, అట్లా తిన్న పొర్రపాటున వాటర్ బాటిల్ కూడా కొనలా. డబ్బులు లేకనే కాదు, అంత దుర్మార్గమా? సౌత్ ఇండియన్ థాలీ అంటే ఆ దుర్మార్గుడు వాడికి మారు మనసు ఎలాగలేదు అసలు. అడిగి ఏడు వందల రూపాయలు తీసుకున్నాడండి. అసలు నాకు ఆ రోజంతా మనం పెద్ద పాపం చేసినంత ఫీలింగ్ వచ్చేసింది. అసలు ఎప్పుడైనా ప్రతిదీ అడుగుతాను నేను, ఆ రోజు ఎందుకు అడగలేదు? ఎంత అన్న పదం రాలన్న నోటికి. శాకాహార భోజనం ఉందంటే ఎస్ ఓన్లీ వెజిటేరియన్ థాలీ అని చెప్పాను. ఇంకోటి మనకు థాలీ ఎలా ఉండదు కదా సార్, ఇదే థాలీ కదా అనుకుని సార్ పెట్టిరే బాబు అంటే ఆడేంటి చేసాడు. అన్నీ ఇంకా అన్ని ప్లేట్లు మళ్ళీ ఎక్స్ట్రా కూరలో గిర్రలు ఏం చేస్తానాయి. ఒక గ్లాసులో గాజు గ్లాసులో టీ పోసుకొచ్చాడు. ఇదేంటి టీ అంటే అన్నాడు, ఇది టీ కాదు చారు అన్నాడు వాడు. మరి గ్లాసు గ్లాసు ఇచ్చే తాగుతారంటే ఇక్కడ తాగుతారు అన్నాడు వాడు. ఒరే చారు అన్నంలో తింటారు, చారు తాగటం పెట్టరా అని చెప్పి అన్నాను. ఇక్కడ అంతే తాగుతారు అన్నాడు వాడు. ఏం తినాలో ఏం తాగాలో తెలుస్తలేదు మీకు. టీ కాఫీలు తాగాలి, చారు అన్నం చారు తాగేది మేడం గ్లాసులో పోసుకొని తింగరంలో ఉన్నాడు. అలాంటి పనులు చేసాడు, ఏడు వందల రూపాయలు తీసాడు.